Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడైతే మర్చిపోకండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. మీరు మన వీడియోలు మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుడైతే మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరు శు వినాయక చవితి శుభాకాంక్షలు. మంచిగా వినాయక చవితి వినాయకుని విగ్రహాలు పెట్టి, మట్టి విగ్రహాలు పెట్టి మంచిగా పూజలు చేయండి. ఈ సంవత్సరం మీకు అన్ని శుభాలే జరగాలని మా ఛానల్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఇంకా మీ చుట్టుపక్కల గొర్రెలు లేదా మేకలు అమ్మేవారు ఉండే ఉంటే అవి ఎన్ని గొర్రెలు ఎన్ని మేకలు అనేది వీడియో తీసి మాకు పెట్టండి ఫ్రెండ్స్. రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి పెట్టండి. ఎవరైనా కొనేవారు ఉండేది ఉంటే మీకు కంపల్సరీగా మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి మీకు కాంటాక్ట్ కమ్మని అయితే మేము చెప్తామండి. ఓకేనండి. మీది ఏ ఊరు, ఏ డిస్టిక్, ఎక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయనేది డీటెయిల్స్గా మాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.